గత నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పథకాల కోసం మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు అయితే అందాయి. వీటిలో అత్యధికంగా ఇల్లు, చేయూత, రేషన్ కార్డుల కోసం ఎక్కువగా అప్లికేషన్స్ వచ్చాయి. గత ప్రభుత్వంలో ఇచ్చిన గృహలక్ష్మి దరఖాస్తులను కాంగ్రెస్ సర్కార్ రద్దు చేయడంతో వారంతా తిరిగి దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజలు అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు ఇచ్చారు. వీటి సంఖ్య ఎనభై లక్షల పైగా ఉంది. భారీగా దరఖాస్తులు రావడంతో వడపోత కార్యక్రమానికి చేపట్టింది సర్కార్. చాలామంది వేరువేరు ప్రాంతాల్లో ఇళ్ల స్కీమ్స్ కోసం దరఖాస్తులు చేపట్టినట్లు గుర్తించారు. ఒకే ఫ్యామిలీ నుంచి ఒకటికి మించి అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఈ స్కీమ్ కింద గృహ నిర్మాణానికి ఐదు లక్షలు ఆర్థిక సాయాన్ని అందించనుంది. పకడ్బందీగా అమలు చేయాలని చూస్తుంది. అయితే ఒకే ఆధార్ నెంబర్తో వేర్వేరు ప్రాంతాల్లో చేసిన దరఖాస్తులను గుర్తించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలను వినియోగించుకునే ఆలోచనలో ఉంది. ఫలితంగా ఏదో ఒక చోట స్వీకరణ దరఖాస్తులను మాత్రమే పరిగణలోకి తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకే కుటుంబం నుంచి పలు దరఖాస్తులు రాగా వీటిలో ఒక్క అప్లికేషన్ మాత్రమే లెక్కలోకి తీసుకునే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఉమ్మడి కుటుంబం నుంచి వేరుగా ఉంటే మాత్రం వారి దరఖాస్తులనైతే పరిగణలోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే Indiramma Illu స్కీమ్పై మంత్రివర్గాల్లో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వీలైనంత త్వరగానే ఈ స్కీమ్పై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం కూడా భావిస్తోంది.